ఎవరి పిల్లలు వాళ్ళకి మహారాజు మహారాణి లాగే కనిపిస్తారు కదా, అలాగే తనకు కూడా. తనకి పిల్లలంటే చాలా ఇష్టం.
নাচ এই ডিং এই এই
ఫైనల్గా ఇవాళ మా వారైతే నా కోసం fish fry అయితే చేసేస్తున్నారు.
ধমাকা এন ধমা আনিকা হুম তুই ধরছি।
fish fry అయితే చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. నేను చేసిన దానికంటే మా వారు చేశారు కాబట్టి ఇంకా టేస్టీగా ఉన్నాయి అవి. తినడం అయిపోయాక బయటకు అయితే వెళ్దామని చెప్పి పార్లర్కి అయితే వెళ్ళాము. అటునుంచి యూనివర్సల్ బేకరీకి అయితే వెళ్ళి అక్కడ మాకు నచ్చిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని తినేసి అయితే ఇంటికైతే వచ్చాము. హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మస్తు మస్తుగా ఉన్నారు కదా. చాలా రోజులు అవుతుంది గైస్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి. ఇవాళ మా వారు fish fry చేస్తాను నీకోసం అని చెప్పి ఇలా పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఫిష్ తీసుకొచ్చిండు, అవి పక్కకు పెట్టేసి మా పిల్లలతో అయితే ఆడుకుంటున్నాడు.
এই এই।
డైలీ తను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాడు కాబట్టి ఇవాళ ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి వాళ్ళతోనే ఫుల్గా ఆడేసుకుంటున్నాడు అన్నమాట. ఫిష్ క్లీన్ చేయమని కటోర ఇస్తే మా వారు అందులో ఒకరి తర్వాత ఒకళ్ళని కూర్చోపెట్టుకొని అయితే వాళ్ళని గారాబం చేయిస్తున్నాడు. అయినా అంతే కదా అండి, ఎవరికి మాత్రం ఇష్టం ఉండరు చెప్పండి పిల్లలంటే. ఎవరి పిల్లలు వాళ్ళకి మహారాణి మహారాజులాగే కనిపిస్తారు కదా, అలాగే తనకు కూడా. ఫైనల్గా ఫిష్ క్లీనింగ్కి అయితే వచ్చేసారండి మా వారు. గైస్ మీకు ఎవరికైనా ఇది ఏం ఫిష్ తెలిస్తే కింద కమెంట్ అయితే చేయండి, నాకైతే తెలుసు. ఇవాళ మార్నింగ్ మార్నింగే మా బుజ్జి లేచి నా కోసం అయితే ఫిష్ అయితే తీసుకొని వచ్చిండు, ఫ్రై చేసి ఇస్తానని. అలాగే మా పాప కూడా బాగా ఇష్టంగా తింటుంది fish fry చేస్తే. ఇంకా లేట్ చేయకుండా మా బుజ్జి fish fry మేకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వమంటే తను నాకు ఇష్టం ఉండదు అని చెప్పేశారు. ఇంకా ఫోర్స్ చేయలేను కాబట్టి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోకండి. పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్, అలాగే మిర్చి పౌడర్, గరం మసాలా, ఫిష్ మసాలా, ధనియాల పౌడర్, నిమ్మరసం, యాలకులు, లవంగాలు, మిరియాలు పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. అది అది మన ఇష్టం అండి. ఎందుకంటే ఇంట్లో మా పాప తింటుంది కాబట్టి వేడి చేస్తుందని అవైతే వేయలేదు మా వారు. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే మంచిగా కలుపుకొని వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే ఫుల్గా ఆడుకుంటున్నారు ఇద్దరు.
పాపా పాపా
మా పాప వాళ్ళ గారాల తమ్ముడికి ముద్దులు పెట్టి ఒకటే టార్చర్ చేస్తుంది ఇక్కడ. వాడు ఏడుస్తున్నా వదిలిపెట్టడం లేదు నా బిడ్డ అయితే.
అరే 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 కోనిగచ్చ కోనిగచ్చ.
ఇంకా fish fry కోసం ఆయిల్ అయితే వేసుకున్నారండి. ఫిష్ వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాడు. మా బుజ్జి ఎక్కడ మీద పడిపోతుందో ఆయిల్ అని భయపడిపోతున్నాడు ముందుగానే. ఫైనల్గా మా వారు నా కోసం అయితే fish fry అయితే చేసేసిండన్నమాట. ఇవాళ మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అదే fish fry with chapati. Fish fry తను చేశారు, చపాతీలు అయితే నేను చేశాను.
డ్రుమ్ డ్రుమ్ జారే का बुई जारे बुई.
నా బిడ్డ ఎటైనా బయటికి వెళ్దామంటే మాకంటే ముందే రెడీ అయి కూర్చుంటుందన్నమాట. మాకు ఇంటికి దగ్గరలో ఉన్న పార్లర్కి అయితే వెళ్ళాము మేము. చాలా రోజులు అవుతుందండి పార్లర్కి అయితే వచ్చి. వచ్చిన పని అయిపోయింది. కొద్దిసేపు పార్లర్ అక్కతో జోలి పెట్టుకొని అయితే అక్కడ నుంచి రిటర్న్ అయ్యామన్నమాట. అక్కడ పార్లర్లో ఉన్న బ్యూటీషియన్ అక్క అయితే మీ బాబు కలర్ ఒరిజినలేనా అని అడుగుతుంది. నిజంగానే మా బాబు చాలా ఫేర్గా ఉంటాడు.
వీడి కలర్ నచ్చిందా అక్క నీకు? ప్రిన్స్ మహేష్ బాబు లాగున్నాడు కదా.
ఇంకా బయటికి వెళ్ళాము కాబట్టి ఏం తినకుండా రిటర్న్ వస్తే ఏం బాగుంటుందని చెప్పి నియర్ బై ఉన్న యూనివర్సల్ బేకరీకి అయితే వెళ్ళాము. అక్కడ ఇంక మా పాపను కింద దించడమే ఆలస్యం, అసలు ఆగమాగం పట్టిస్తుంది మొత్తం బేకరీని మొత్తం.
काय चावच आ सर काय खात आतवर आतो राजा काय खात दिकाळ का वरा काय खाच कुडी मत हा ल
ఏం తింటామంటే ఏది చూపించట్లేదు కరెక్ట్గా, కానీ ఎవరు పడితే వాళ్ళ దగ్గర వెళ్ళి ముచ్చట్లు అయితే పెడుతుందన్నమాట. అందరూ మనోలే అనుకున్నట్టుంది మా పాప.
అన్న చికెన్ బర్గర్ పార్సలే.
ఫైనల్గా మేమైతే మూడు ఎగ్ పప్పులు అలాగే ఒక చికెన్ ఫ్రై పీస్ అయితే తీసుకున్నాము. వేడి వేడిగా అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో. జనరల్గా ఈ యూనివర్సల్ బేకరీలో అన్ని ఐటమ్స్ చాలా బాగుంటాయి అన్నమాట, ఫ్రెష్గా. ఇదంతా మేమిద్దరమే తినేస్తున్నాము అనుకుంటున్నారా? లేదు, మాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చింది. మా పాపని టిష్యూ పేపర్ పెట్టి మూతి తుడుచుకో అంటే భలే బాగా తుడుచుకుంటుంది అసలు క్యూట్గా. ఎగ్ పఫ్ కొంచెం అంత తినిందా ఇంకా అంతే, దిగేసి కింద దిగేసి వెళ్ళి అది తింటా ఇది తింటా అని మళ్ళీ స్టార్ట్ చేసింది.
కుడి సూపర్ సూపర్ కా కుడి.
ఇంత తిన్నాక కూల్ డ్రింక్స్ కూడా కావాలి కదా, అందుకని కూల్ డ్రింక్స్ కూడా తీసుకున్నాము.
మా పాప అయితే కేక్ సెక్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడ అలాగే నించొని ఉన్నది ఇప్పించేంతవరకు. నార్మల్గా నేనైతే అసలు కేక్స్ ఎప్పుడు తినిపించను తనకి. సమ్మర్లో ఎప్పుడో ఒక ఒకసారి ఒకటి రెండు సార్లు అట్లా పెడతాను, కానీ నార్మల్గా అయితే ఈ వింటర్ సీజన్లో అసలు ఎప్పుడు పెట్టను తనకి. నేనైతే అది అస్సలు రికమెండ్ చేయను. సేమ్ టైం నేను కూడా అసలు ప్రిఫర్ చేయను అన్నమాట. ఇంకా బయటికి తీసుకొచ్చాను కాబట్టి తప్పదు కదా అని ఇప్పించాల్సి వచ్చింది, కానీ ఇంకేం చేస్తాం. నేను చాలా స్ట్రిక్ట్ మదర్ అన్నమాట. ఈ వింటర్ సీజన్ మొత్తానికి ఒక్కసారి కూడా మా పిల్లలకి కోల్డ్ అవ్వలేదంటే నేను వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాననేది మీకు అర్థమైపోవాలి. ఒక కేక్ సరిపోలేదని ఇంకో కేక్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. అంటే నా పాప ఒక్కటే తినలేదు మొత్తం. నేను, మా పాప, మా వారు, మా ఫ్రెండ్ నలుగురం కలిసి రెండు కేకులు మాత్రమే తిన్నాం. అంత తిన్నా మా పాపకి ఇంకా మనశ్శాంతిగా లేదు. అక్కడున్న చిప్స్లను చూసి మళ్ళీ అవి కొనియమని మా ఆయనతో గొడవ. అలా ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇది ఇవాల్టి మా వీడియో. చేసుకోండి. మీ యొక్క వాల్యుబుల్ టైం ఇచ్చి మా వీడియోని చూస్తున్నందుకు అందరికీ చాలా ధన్యవాదాలు.